కర్నూలు నగరంలోని అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్లో స్కంద కాంప్లెక్స్లో కన్నా మొబైల్ పదో వార్షికోత్సవ కార్యక్రమానికి కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అక్కడ జరిగిన డిప్ కార్యక్రమంలో ఓ మహిళకు ఫోన్ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరితో పాటు కన్నా మొబైల్ షాప్ యజమానులు ఉచితంగా ఐఫోన్ను అందించారు.
రాసి వెళ్ళాను నేను నిన్న, అంతే.
అవునవునులే.
వస్తుందో రాదో కూడా నాకు తెలియదు.
ఆ,
కానీ ఆయన చెప్పాడని ఒక్క మాటకు నేను తీసుకున్నాను. మా ఫ్రెండ్స్ ఇద్దరిని కూడా రాపించాను ఈరోజే.
ఆ.
కానీ మళ్ళీ నాకే తగిలింది. Thank you అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు
అలా కాదు, అయ్యో సార్ చెప్పాలా మీరు? సార్ తీసినారు.
thank you sir.
ఆ, సారు తీస్తే కరెక్ట్ మీ టోకెన్ వచ్చింది. ఇదే కదా మీ టోకెన్?
అవును.
థర్టీ సెవెన్ శిల్ప పెట్టుకోండి. ఇది ఇది మీకే అన్నా. కన్నా ఇక్కడ రాను.
కన్నా మొబైల్స్ టెన్ ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా మనం గ్లాస్ బ్రేక్ ఛాలెంజ్ పెట్టినాము. ఆ ఛాలెంజ్లో ఒక శిల్ప అనే అమ్మాయి గిఫ్ట్ గెలుచుకున్నది. ఆ, దానికి సహకరించిన ఆ, పోలీస్ సిబ్బంది గారికి, మన ఎమ్మెల్యే సార్ గారికి, ప్రజలందరికీ ఆ, కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. Okay, thank you.
ఇది
ఏ పట్టుకో.
ఎట్లా ఫీల్ చేస్తున్నారు? కొంచెం మీ ఫీలింగ్ షేర్ చేసుకోవాలి మీరు.
షాపు పది సంవత్సరాలు పెట్టి కస్టమర్లకి చాలా రీజనబుల్ ప్రైస్ ఇచ్చినాం మనము. మనం పె- పది సంవత్సరాలు అవుతుంది, పది పది సంవత్సరాలు అవుతుంది. కస్టమర్లకు మంచి ప్రైస్ ఇచ్చేసినాం మన షాప్కి. అందరికి వచ్చినందుకు thanks. Okay, మీ- మా షాప్ పేరు కన్నా మొబైల్స్,
మీ షాప్ పేరు?
టెన్త్ యానివర్సరీ ఉంది కదా, ఈరోజు ఏముంది స్పెషల్?
కర్నూలు. పది సం ఈరోజు స్పెషల్ వచ్చేసి మన బ్లాక్ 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 గ్లాస్ బ్రేకింగ్ పలగొట్టిన పలగొట్టిన వాళ్ళకి మనం ఇచ్చిన లక్కీ ద్వారా ఒకరికి తగిలింది, లేడీస్ వాళ్ళకి తగిలింది.
గ్లాస్ బ్రేక్ చేయి.
ఓకే, thank you sir. అమ్మ లేడీస్ తగిలింది.
పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాల్లో ఇక్కడ మేము కస్టమర్లకి,
ఓకేనా? కర్నూలు జిల్లాలోని కన్నా మొబైల్స్ పది సంవత్సరాల ఇనాగ్రేషన్ ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ ఇనాగ్రేషన్ తరపున అలాగే నా నా యొక్క సంపూర్ణంగా హృదయపూర్వకంగా ఆ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ కన్నా మొబైల్స్ అధినేత అయినటువంటి మా బావమరిది సుంకన్న, అలాగే మా అల్లుడు. కాబట్టి ఇంకా ఎంతో మునుముందుగా అభివృద్ధి చెందుతూ ఇంకా ఇలాంటి షాపులు ఇంకా ముందు మున్ముందుగా చాలా పెట్టాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.